కొంతమంది పాస్టర్స్ కూడా ఈ సంగతి అర్థం కాల. పేరుకి సేవకులే, కానీ వాళ్ళకి ఆత్మల భారం, నశించిపోతున్న జీవితాలను గూర్చిన భారం ఉండి సస్తే కదా. క్రీస్తు సువార్త వ్యాపించాలి, తెలియని వాళ్ళకి క్రీస్తు సువార్త తెలియాలి, అనేక మంది అన్యజనులు రక్షణలోకి రావాలి, జీవితాలు మార్చబడాలి, పాపంలో శాపంలో నశించిపోతున్న స్థితిలో ఉన్న ఆత్మలు రక్షింపబడాలి అనే భారం వాళ్ళకు ఉంటే కదా. అయ్యేం లేవు. ఆత్మల భారం ఉన్నోడు ప్రశాంతంగా ఉండడు. ఆత్మల భారం ఉన్నోడికి చిత్తశుద్ధి ఉంటుంది. ఆత్మల భారం ఉన్నోడు మనం దేని విషయంలో జాగరూకులమై ఉండాలనే మెళకు కలిగి ఉంటాడు. కొంతమంది సేవకులు సహా వీటిని ఆలోచించకుండా మూర్ఖంగా ప్రవర్తించారు ఈ మధ్యకాలంలో. ఇప్పుడు ఆ ఫలితాన్ని ప్రతి ఒక్కళ్ళు అనుభవించాల్సిందే, అనుభవించాలి. అందుకే ఇక మనకు మాటలతో వేస్ట్, ప్రార్థన చేయటమే మనకి తరువాతి కర్తవ్యం. ఇంకా వేరే మార్గమే లేదు. మనం ప్రార్థన చేయాలి. చేస్తే ఇక ఆయన తన బలమైన బాహువు చాపి ఒకడికి అధికారాన్ని ఇవ్వగలడు, అధికారం నుంచి కూడా వాడిని దించగలడు. దానికి ఎలాంటి పరిస్థితులు కల్పించుకుంటాడో ఆయన చేసుకుంటాడు, అది మన చేతిలో, ఆయన చేస్తాడు. ఇలా జాతి లక్షణం ఏంటి? యేసు మహిమపరచబడ్డాడు, యోహాను మహిమపరచబడ్డాడు. ఎవరైతే దేవుని చేత మహిమపరచబడతారో, దేవుని చేత వాడబడుతూ ఉంటారో వాళ్ళ మీద విషం గక్కటమే ఈ ఆకులు గల అంజూరపు చెట్ల పని, ఈ చేదు వేరు మొలిచిన వాళ్ళ పని. ఈడు చేయుడు సేవ, ఈడు చేయుడు పరిచర్య, ఈడు చేయుడు ఆత్మల రక్షణ. దేవుడు ఎవరినైనా ఘనపరిచి నిలబెట్టి బలపరిచి వాడుకుంటుంటే అలా వాడుకునే వాళ్ళ మీద మాత్రం ఎంత గక్కాలో అంత విషం గక్కుతానే ఉంటారు. వీడియోల మీద వీడియోలు మాట్లాడుతూనే ఉంటారు. అదేంటంటే సంఘం మోసపోకుండా కాపాడుతున్నామండి అంటారు. చాలామంది ఉన్నారు కదా, జనానికి తెలుసు కదా, ఈ పని నువ్వు ఎందుకు చేస్తావు, నేను అందుకోసమే పుట్టానండి, నేను చెప్పకపోతే ఎవరు చెప్పరండి అంటాడు. చూసేవాడేమో అరే నిజమే కదా, ఇంతమంది ఉన్నారు ఎవరు మాట్లాడారు, ఈ ఒక్కడు మాట్లాడారు నిజంగా గొప్పడు రా బాబు అని వాడిని సన్మానిస్తారు. కానీ వాడు దేవుని సంబంధుల్ని, సత్య సంబంధుల్ని, యేసు ప్రభు నిజమైన దేవుడని లోకానికి ప్రచురపరిచే వాళ్ళని వాడు విమర్శిస్తున్నాడు, వాడు దుయ్యబడుతున్నాడు, దూషిస్తున్నాడు, అబద్ధపు మాటలు మాట్లాడుతున్నాడు, వీళ్ళకి తెలియచావదు. ఇప్పుడు నేను చెప్పింది మీలో ఎంతమందికి అర్థమైంది? సెల్ ఫోన్లు చూసే వాళ్ళందరికీ అర్థమైద్ది, చూడని వాళ్ళకి అర్థం కాదు. సెల్ ఫోన్లో ఇవన్నీ రకరకాల దిక్కుమాల వీడియోలన్నీ చూస్తుంటారు కదా, కనపడ్డదన్నల్లా వాళ్ళకందరికీ అర్థమైంది నేను చెప్పేది. వాళ్ళు ఎవళ్ళో కూడా మీకు అర్థమైపోయింది.
సర్పబీజమున మిడినాగు పుట్టును, దాని ఫలం ఎగురు సర్పం అని మొన్నటిదాకా తల్లి సర్పం ముసలు కొట్టింది. ఇప్పుడు ఆ తల్లి సర్పం ముసలదైంది. ఇప్పుడు పిల్ల సర్పాలు బయలుదేరినాయి. దేవునికి స్తోత్రం. ఈ పిల్ల సర్పాలు బయలుదేరి తల్లి సర్పాన్ని మించిపోయినాయి. వీళ్ళ బోధలు రకరకాల బోధలు. ప్రార్థన అవసరం లేదు, యేసు ప్రభు దేవుడు కాదు, తండ్రి అయిన దేవుడు పెద్ద దేవుడు, యేసు ప్రభు చిన్న దేవుడు. స్టార్టింగ్లో అయితే అసలు యేసు దేవుడు కాదని బోధించారు. జనమంతా తన్నబోయేసరికి యేసు ప్రభు కూడా దేవుడు, చిన్న దేవుడు అని మొదలుపెట్టారు. పరిశుద్ధాత్మ అభిషేకం లేదు, ఆత్మ కృపావరాలు లేవు, అప్పట్లోనే ఆగిపోయాయి. ఒకప్పుడు మా దేవుడు పవర్ఫుల్ కానీ ఇప్పుడు సరికైపోయిందని చెబుతుంటారు. ఇలా దిక్కుమాలిన బోధలు. పౌలు శరీరంలో ఉన్న ముళ్ళు వ్యభిచార పాపమని, 666 ముద్ర దేవుని ముద్ర అని, యేసుక్రీస్తు రెండవ రాకడ అయిపోయిందని, ఇప్పుడు జరుగుతుంది 1000 ఏళ్ల పాలనని, విగ్రహార్పితం తినొచ్చు ప్రాబ్లమే లేదని, ఇక ఎన్ని రకాల బోధలు, విషబోధలు ఉన్నాయి. అన్ని బోధలు తల్లి సర్పం చేసింది. ఇప్పుడు పిల్ల సర్పాల లైన్లోకి వచ్చినాయి. వీళ్ళందరి పని ఒక్కటే, వీడెళ్ళి సువార్త చెప్పి నాలుగు ఆత్మలు రక్షించి నాలుగు జీవితాలు వెలిగించేటువంటిది ఏముండదు. ఆల్రెడీ కష్టపడి సువార్త చెప్పి ఆత్మల రక్షణలో నడిపిస్తారు చూడు, వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ విషయానికి ఎక్కుతా ఉంటారు. అందుకే చెప్తున్నా, అందరికీ కూడా ఈ విషయంలో స్పష్టత ఉండాలి. ఎలాంటి ఆకులు గల అంజూరపు చెట్లని గుర్తుపట్టి వాటిని అవాయిడ్ చేయాలి. వాళ్ళు విషం చిమ్ముతున్నటువంటి వ్యక్తుల విషయంలో కొంచెం మెలకువగా ఉండాలి. వాళ్ళ దృష్టి అంతా కూడా ఎవరన్నా కొద్దిగా గుర్తింపబడితే చాలు వీళ్ళు విషం కక్కటం మొదలు పెడతారు. వాళ్ళ మీదనే ఇంకా దాడి. ఇదంతా అలనాటి పరిసయ్య, అలనాటి సద్దూకయ్య, అలనాటి శాస్త్రుల జాతి. వాళ్ళు యేసును యోహానును మీద అసూయ చెందినట్టు వీళ్ళు భక్తిపరుల మీద అసూయ చెంది విషం కక్కటం వీళ్ళ పని. సో ఇలాంటి వ్యక్తులకు ఈ చెట్టు సాదృశ్యంగా ఉంది. అందుకే అది వేళ్లతో సహా ఎండిపోవాలని దేవుడు చాలా ఉక్రోషంతో మండిపడి దాన్ని శపించాడు. ఇప్పుడు చెప్పండి, కాయలేనప్పుడు ఆకులు కూడా, కాయలేనప్పుడు ఆకులు కూడా, నోరు తెరవండి నాయన, పెద్దగా చెప్పండి. చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు. అరే కాయలు చూపించావు, ఆకులు చూపిస్తావు, ఎవరిని మోసం చేయాలని? కాబట్టి తేడా పడ్డాను ప్రభువా నన్ను క్షమించు, దిద్దుకుంటాను, మారు మనసు పొందుతానంటే వేశ్యనైనా క్షమిస్తాను, కానీ వేషధారిని మాత్రం క్షమించను, క్షమించను, క్షమించను. ఇది దేవుని హృదయం.